అందరికీ నమస్కారం. ఘోర విషాదం, 66,000 మంది కన్నుమూత, ప్రపంచమంతా షాక్. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో ఇప్పటి వరకు 66,000 మంది పాలస్తీనీలు మరణించారు. ఈ విషయాన్ని గాజా వైద్య శాఖ మంత్రి వెల్లడించారు. గాజాలో ఇజ్రాయెల్ యుద్ధాన్ని ఆపడం గురించి యుఎస్ అధ్యక్షుడు Donald Trump, Israel PM Benjamin Netanyahu కలవడానికి ఒకరోజు ముందు ఈ వివరాలు వెల్లడించడం అయితే గమనార్హం అంటున్నారు. ఇదే సమయంలో గాజాలోని నూజీరత్ రెఫ్యూజీ క్యాంపుపై 2 దాడులు జరిగాయని, వాటిలో కనీసం 10 మంది మరణించారని స్థానిక ఆసుపత్రులు తెలిపాయి. 2023 అక్టోబర్ 7న హమాస్ దాడి తర్వాత ఇజ్రాయెల్ భారీ స్థాయిలో యుద్ధం మొదలుపెట్టింది. సుమారు 2 ఏళ్లుగా జరుగుతున్నటువంటి యుద్ధంలో ఇప్పటి వరకు మరణించిన వారి సంఖ్య 66,000కు పైగా చేరింది. అలాగే 1,68,000 మంది గాయపడ్డారని గాజా వైద్య శాఖ వెల్లడించింది. ఐక్యరాజ్యసమితి మానవ హక్కుల కమిషన్ నియమించిన స్వతంత్ర నిపుణుల కమిషన్ గాజాలో ఇజ్రాయెల్ చర్యలను జాతి విధ్వంసకర దాడులుగా పేర్కొంది. వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారం గాజా ప్రజలపై ఆహారం, నీరు, విద్యుత్, ఇంధనం, మానవతా సహాయం వంటి జీవనాధారాలను అడ్డుకోవడాన్ని ఆయుధంగా మలచింది. 2003 అక్టోబర్ 7 దాడుల కంటే ముందే గాజాలో సరుకు రవాణాపై ఆంక్షలు విధించింది. ఈ దాడుల వల్ల గాజా ప్రజలకు శారీరక, మానసిక తీవ్రంగా హాని కలిగిందంటున్నారు. మానసికంగా కమిషన్ నివేదికలో అంతర్జాతీయ సమాజం అయితే కనుక ఇజ్రాయెల్ చర్యలను అడ్డుకోవాలని, బాధ్యుల్ని శిక్షించాలని సూచించింది. సో ఓవరాల్గా చూస్తే యుద్ధం అయితే పట్టాన ఆగటం లేదు. ఇప్పటి వరకు చూస్తే 66,000 మందికి పైగా మృతి చెందారు. అది అధికారిక లెక్కల ప్రకారం.